హరి ఓం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రియ భగవద్బంధులార, అక్షర బ్రహ్మయోగము అష్టమోధ్యాయం ఇంతవరకు మనము 11 వరకు తెలియజేసుకున్నాము. మరల 12 నుండి ప్రారంభించుచున్నాము. సర్వేంద్రియములను నిగ్రహించి మనస్సును హృదయమునందే స్థిరముగా నిలిపి అట్లు వశమైన మనస్సు ద్వారా ప్రాణములను మూర్ధస్థానమునందు సహస్రారమునందు స్థిరమునర్చి పరమాత్మ ధ్యానము అందే నిమగ్నుడై అక్షర బ్రహ్మరూపమైన ఓంకారమును ఉచ్చరించుచు ఆ ఓంకారమునకు అర్ధస్వరూపుడను నిర్గుడను అయిన నన్ను చింతించుచు దేహత్యాగమునర్చువాడు పరమగతిని పొందును. పార్థ, నిత్యము నిరంతరము అనన్య భావముతో చిత్తమును నాయందే నిలిపి పురుషోత్తముడనైన నన్నే స్మరించుచు సంతతము మత్పరాయణుడైన యోగికి నేను సులభుడను, అనగా అతనికి సహజముగానే నేను లభింతును. పరమస్థితిని పొందిన మహాత్ములు నన్ను చేరిన పిదప దుఃఖములకు నిలయమైన క్షణభంగురమైన పునర్జన్మను పొందరు. అర్జున, బ్రహ్మలోక పర్యంతము ఉన్న సమస్త లోకములను పై పునరావృత్తములు. కౌంతేయ, ఈ లోకములన్నీయు కాలమానమునకు పరిమితమైనవి, కానీ నేను కాలాతీతుడను కనుక నన్ను చేరిన వారికి పునర్జన్మయుండదు. 1000 చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలు అనియు, అంతేకాలము ఆ బ్రహ్మకు ఒక రాత్రి అనియు తెలిసిన యోగులు కాలతత్వమును నిజముగా ఎరిగిన వారు. చరాచర ప్రాణులన్నీయును బ్రహ్మ యొక్క పగటి కాలము ప్రారంభము కాగానే అవ్యక్తము నుండి, అనగా బ్రహ్మము యొక్క సూక్ష్మ శరీరము నుండి ఉత్పన్నములగును, ప్రకటితములగును. మరల బ్రహ్మ యొక్క రాత్రికాలము ప్రారంభ సమయమున అవి అదే అవ్యక్తమునందు లీనమగును. పార్థ, ఈ భారత ప్రాణి సముదాయము, ఈ భూత ప్రాణి సముదాయము ప్రకృతి వశమున మాటి మాటికి నీ ఉత్పన్నమగుచుండును. రాత్రి ప్రారంభకాలమున లీనమగుచుండను, పగటి ప్రారంభకాలమున ఉత్పన్నమగుచుండును. ఆ అవ్యక్తము కంటే పరమమైన విలక్షమైన సనాతన శాశ్వతమైన అవ్యక్త భావమే ఆ పరమ పదము. ప్రాణులన్నీయు నశించును, ఆ పరమ పురుషుడు మాత్రము నశింపడు, నిత్యుడే. ఈ అవ్యక్తమునే అక్షరము అనియు అందురు. ఇది ఏ పరమగతి మరియు నా పరమ ధామము. ఈ సనాతన అవ్యక్తమును అనగా నా పరంధామమును చేరిన వాడు మరల తిరిగిరారు. ఓ పార్థ, సమస్త భూతములు ఆ పరమాత్మయంతే అంతర్గతములయ్యున్నవి. ఆ సచ్చిదానంద ఘన పరమాత్మ చేతనే ఈ జగత్తును వ్యాప్తమై పూర్ణమై ఉన్నది. అట్టి సనాతన అవ్యక్త పరమ పురుషుడు అవ్యక్త ద్వారా మాత్రమే లభ్యుడగును. ఓ భరతశ్రేష్ఠ, ఏ కాలమునందు దేహత్యాగమును చేసిన యోగులు తిరిగి రాని గతిని చేరుదురో మరియు ఏ కాలమునందు దేహత్యాగము చేసిన వారు తిరిగి వచ్చు గతిని పొందుదురో అట్టి కాలమును అనగా రెండు మార్గములను తెలిపెదను. బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయ మార్గము ద్వారా బ్రహ్మపద ప్రాప్తి నందురు. ఈ జ్యోతిర్మయ మార్గమునకు అధిదేవత అగ్ని. దేహత్యాగము చేసిన ఆ యోగులు క్రమముగా దిన పగలు శుక్లపక్ష ఉత్తరాయణ అభిమాన దేవతలు కొనిపోయి పరమపదమును చేర్చుదురు. అట్లే సకామ కర్మయోగులు ధూమ్ర మార్గము ద్వారా స్వర్గాదిలోకములను చేరుదురు. దేహత్యాగము చేసిన ఈ సకామ కర్మయోగులు క్రమముగా రాత్రి కృష్ణపక్ష దక్షిణాయన అభిమాన దేవతలు కొనిపోయి స్వర్గాది లోకములను చేర్చుదురు. వారు అచట చాంద్రమస జ్యోతిని పొంది అనగా తమ శుభకర్మ ఫలములను అనుభవించి తిరిగి భూలోకమును చేరుదురు. ఈ రెండవ మార్గమును శుక్లపక్ష మార్గములనియు లేక దేవయాన పితృయాన మార్గములనియు వ్యవహార ప్రసిద్ధి గలదు. ఈ సనాతనములు దేవయాన మార్గమున వెళ్ళుదురు, పరమగతిని పొంది తిరిగిరారు. పితృయాన మార్గమున వెళ్ళువారు తిరిగి వచ్చి జనన మరణ చక్రములో పడుదురు. పార్థ, ఈ విధముగా ఈ రెండు మార్గముల తత్వమును తెలుసుకున్న యోగి మోహితుడు కాడు. కావున అన్ని కాలముల యందును సమత్వ బుద్ధి రూపయోగయుక్తుడవు కమ్ము, అనగా నిరంతరము నన్నే పొందుటకు ప్రయత్నింపుము. ఈ తత్వరహస్యమును ఎరిగిన యోగి వేద పఠనము వలనను యజ్ఞదాన తపశ్చర్యాదుల వలనను కలుగు పుణ్యఫలమును త్రోసిరాజని నిస్సందేహముగా సనాతన పరమ పదమును చేరుదురు. త్రోసిరాజని నిస్సందేహముగా సనాతన పరమ పదమును చేరుదురు. ఓం తత్సతి శ్రీ మద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర బ్రహ్మయోగము.
మనము ఇంతవరకు 8వ అధ్యాయమును పూర్తి చేసినాము. ఓం నమః శివాయ సమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు.